ఒక మనిషిపై స్థానికంగా ఉన్న నాయకులు, కార్యకర్తలు నమ్మకం పెట్టుకున్నారంటే అది ఒక రకంగా వారి ప్రేమని చెప్పవచ్చు. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఒక వ్యక్తిపై ఎంత నమ్మకం పెట్టుకోవడాన్ని మనం ఏమనాలో ఇప్పుడు ఒకసారి చూద్దాం.
నర్సీపట్నం నుంచి గణేష్ నిలబెడతా ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, సౌమ్యుడు, మంచి చేస్తాడన్న నమ్మకం పూర్తిగా నాకుంది. మీ చల్లని దీవెనలు గణేష్ పై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా.
నర్సీపట్నంలో అది మున్సిపాలిటీలో ఈరోజు ఏ వార్డుకి వెళ్ళినా వందల కొలది తన వెనుక నిలబడి మేము ఉన్నాం మీ వెంట అంటూ, పదండి ముందడుగు వేయండి అంటూ తన ముందుండి నడిపిస్తున్నారు. నాయకులంతా కార్యకర్తలంతా తనకు అండగా ఉండి నడిపిస్తుండటంతో ఆయనకు మరింత ఉత్సాహం కలుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా ఇలా ఎదురు చూస్తూ ఆయనకి స్వాగతాలు పలుకుతూ, సన్మానాలు చేస్తూ, దండలు వేస్తూ మీ వెంట మేము ఉన్నాం పదండి ముందుకంటూ నడిపిస్తున్నారు. ఇదే స్ఫూర్తితో ఆయన మరింత ముందుకు వెళ్తున్నారు. ఈ ఎంక్వైరీలు దీంతోనే రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈయన్ని ఇలా సన్మానించారని చెప్పవచ్చును. ఎక్కడ సభలు పెట్టినా వేల కొలది జనాలు, పదివేలకు మించి జనాలు, నామినేషన్ కూడా వివిధ మండలాల నాయకులు సుమారు ఇరవై వేల మంది వస్తున్నట్టు సమాచారం అందుతోంది. అయితే ఇతనిపై ఎందుకింత నమ్మకం అనేది ఒక లబ్ధిదారురాలు మాట విందాం.
ఖాళీ ప్లేస్లో మళ్ళీ డిక్కో ఇల్లు కట్టారు సార్. మళ్ళీ ఉత్తరవేణి దగ్గర అలా చాలా దగ్గర, ఒక దగ్గరని కాదు. ఇల్లు అంటూ పేదోడికి ఇల్లు అంటూ లేదంటూ లేకుండా ఉన్నారు ఇప్పుడు.
పైగా
కష్టపడ్డ రూపాయి వృధా కాకుండా అంతవరకు అయితే అది ఏదైనా ఎక్కడైనా పెట్టుకున్నామంటే అది వస్తుందో పోతుందో తెలిసేది కాదు. వచ్చిన కాడి నుంచి మాకు ఇల్లు ఇచ్చారు ఉండకి, అన్నీ మాకు బాగున్నాయి.
కరెంట్ బాగానే ఉందండి.
కరెంట్ మాత్రం ఏం ప్రాబ్లం లేదు సార్.
పోయిన వెంటనే మళ్ళీ వెంటనే మాత్రం చేస్తున్నారు.
వెంటనే అది ఒక్క రెండు మూడు నిమిషాల్లోనే మళ్ళీ కరెంట్ వచ్చేస్తుంది. మాత్రం ఈయన ఉంటేనే మంచిది అనుకుంటున్నాం. ఈయన వచ్చిన తర్వాత కదా సార్ మరి ఇవన్నీ అభివృద్ధి అయ్యి ఎక్కువ ఇల్లు జాగాలు, మరి పెన్షన్లు వచ్చే వాళ్ళు కూడా ఇంటికి తెచ్చేస్తున్నారు. ఆరయ్యేసరికి ఒకటో తారీఖు వచ్చేసరికి మాత్రం ఏ ఇబ్బంది లేదు.